Welcome back to our channel Ammatho kalyani muchatlu.
Hi hello అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి లగేజ్ బ్యాగ్స్తో వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? తంబ్నైల్ చూసి మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది కదండి. మేమైతే హైదరాబాద్ వెళ్తున్నాం అనమాట. సో హైదరాబాద్ ఎందుకు వెళ్తున్నాము అనుకుంటున్నారా? ఏం లేదండి, మా బావగారు ఆఫీస్ వర్క్ పర్పస్ ఒక 3 డేస్ వెళ్తున్నారనమాట అక్క బావగారు. సో మేము ఎప్పటి నుంచో మా మమ్మీని హైదరాబాద్ తీసుకువెళ్ళి చూపించాలి అని అనుకున్నాము. అంటే ఎలాగో 3 డేస్ అక్క బావగారు అక్కడ ఉంటారు కదా, సో ఇంకా మా మమ్మీని తీసుకొని వెళ్తే బాగుంటుంది అని ఎలాగో కలిసి వచ్చింది కదా అని చెప్పి నేను మా మమ్మీ కూడా బయలుదేరి వెళ్తున్నాం అనమాట. అసలు విషయం మర్చిపోయానండి, అసలు మా మమ్మీని ఎందుకు తీసుకువెళ్ళి చూపించాలనుకున్నామంటే ఇప్పటి వరకు మా మమ్మీ హైదరాబాద్ చూడలేదనమాట. సో దాని గురించి ఓకేనా. ఇక ట్రైన్ గురించి అయితే వెయిట్ చేస్తున్నాము. ఈలోపు వాటర్ బాటిల్స్ అండ్ అలాగే కూల్ డ్రింక్ తీసుకొచ్చి ఇచ్చారు మా బావగారు. మేమైతే గౌతమికి వెళ్తున్నామండి. సో ఇంకా టైం ఉంది హాఫ్ అన్ అవర్. ఆ లోపు మేము ముగ్గురం కలిసాం కదా, ఇంకా ముగ్గురం కూర్చున్నామంటే ఇంకేముంటుంది, కబుర్లే కబుర్లు కదండి. సో అలాగే కూర్చొని చక్కగా ముచ్చట్లు పెట్టుకున్నాము. చక్కగా టైం పాస్ అయితే అయిపోయింది ట్రైన్ వచ్చేలోపు మాకు. నెక్స్ట్ ట్రైన్ అయితే వచ్చేసింది. ఎక్కి టిఫిన్స్ అయితే చేసేసాము. ఇంకా మా ముగ్గురికి ఒక దగ్గర వచ్చింది, అక్కకి నాకు మమ్మీకి. బావగారికి వేరే దగ్గర వచ్చింది అనమాట బెర్త్. సో అక్కకి బావగారికి అప్పర్ బెర్త్స్ వచ్చినాయి, మమ్మీకి లోయర్, నాకు మిడిల్ వచ్చింది. అండ్ బావగారికి ఇంకొకళ్ళు అడ్జస్ట్ చేసుకున్నారు, అలాగే సరిపోయింది. అంటే లోయర్ బెర్త్ ఇచ్చారనమాట. అక్కకి మాత్రము అప్పర్ బెర్త్లో బాగా బుక్ అయిపోయింది. లోయర్ బెర్త్లో ఇంకొక సీటు ఎవరన్నా వస్తారేమో వస్తారేమో అని చూసాం, కానీ ఎవ్వరు రాలేదనమాట మార్నింగ్ వరకు. అబ్బా మా అక్క పడుకున్నా బాగుండేది అని అయితే అనుకున్నాము. సో అలా జరిగింది మా జర్నీ. ఇక సికింద్రాబాద్ స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇంకా అక్కడ మేము స్టే చేయడానికి సికింద్రాబాద్లోనే రూమ్ తీసుకుందాము అని స్టేషన్ ఆపోజిట్లో ఉన్న సంతోష్ లాడ్జ్ అని అక్కడికి వెళ్ళామన్నమాట. సో అక్కడే రూమ్ తీసుకున్నాము. అంటే ఎప్పుడు అక్క బావగారు నేను హైదరాబాద్ వచ్చినా ఇక్కడే తీసుకుంటామన్నమాట రూమ్ మేము. సో అందుకనే ఇక్కడికే వచ్చాము. ఇక రూమ్కి వచ్చిన తర్వాత అక్క బావగారు త్వర త్వరగా ఫ్రెష్ అయిపోతున్నారనమాట. సో అంటే వాళ్ళు బయటికి వెళ్ళాలి కదండి, అంటే బావగారు ఆఫీస్ పర్పస్ వచ్చామన్నాం కదా, సో దాని గురించి వాళ్ళిద్దరూ ఫ్రెష్ అయిపోయి బయటకైతే వెళ్ళిపోయారు. ఇక మమ్మీ నేను అయితే రూమ్లోనే ఆఫ్టర్నూన్ వరకు ఉండిపోయాము అలాగే. సో ఇంకా వాళ్ళు వచ్చే టైంకి ఆఫ్టర్నూన్ మాకు ఫుడ్ వివాహ భోజనంబు నుంచి ఆర్డర్ పెట్టుకున్నాము. ఈ రెస్టారెంట్ ఎవరిదో తెలుసా అండి మీకు? హీరో సందీప్ కిషన్ ఉన్నాడు కదా, సో వాళ్ళదనమాట. సో మేము ఎప్పుడు వచ్చినా ఈ రెస్టారెంట్ నుంచి ఆర్డర్ పెట్టుకుంటాం ఫుడ్, ఎందుకంటే మిగిలిన రెస్టారెంట్స్ కంటే ఈ రెస్టారెంట్లో ఫుడ్ కొంచెం బెటర్గా ఉంటుందండి. సో అందుకని ఇక్కడే ఆర్డర్ పెట్టుకుని తింటాం అనమాట. నెక్స్ట్ లంచ్ అయిపోయిన తర్వాత రెస్ట్ తీసుకొని ఈవినింగ్ చార్మినార్కి వెళ్దాము అని అయితే అనుకున్నాము. సో ఇక చార్మినార్కి అయితే బయలుదేరాము.
మేమైతే చార్మినార్కి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అండి. సో మా మమ్మీతో పాటు మేము కూడా ఇదే ఫస్ట్ టైం చార్మినార్ చూడడం. నెక్స్ట్ చార్మినార్ వెళ్ళే దారిలో హుస్సేన్ సాగర్ చూసుకుంటూ వెళ్ళాము. నైట్ వ్యూ అయితే చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి సీఎం ఆఫీస్ అనమాట ఇది. సో నెక్స్ట్ ఇది వచ్చేసి మార్టీర్స్ మెమోరియల్. సో అంటే తెలంగాణ అమరవీరుల స్మారక స్తూపం అనమాట ఇది. చాలా బాగుంది చూడడానికి. ఫైనల్గా చార్మినార్ దగ్గరికి అయితే వచ్చేసాము, చూసేయండి. చూడండి చాలా బాగుంది కదా కలర్ఫుల్గా చార్మినార్. కాకపోతే లైట్స్ ఆఫ్ చేసేసారు మళ్ళీ, ఎందుకో తెలియదు. సో ఇంకా చాలామంది మాకు చార్మినార్ షాపింగ్ బాగుంటుంది, స్ట్రీట్ షాపింగ్ అని చెప్పారనమాట. ఎప్పటి నుంచో వెళ్దాం వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. హైదరాబాద్ ఎప్పుడు వచ్చినా వెళ్దాం అనుకునే వాళ్ళము, బట్ కుదరలేదన్నమాట. సో ఇక ఇప్పటికి కుదిరింది మాకు. అసలే షాపింగ్ అంటే ఇష్టం అని చెప్తూ ఉంటాను కదా మీకు. సో అందులో చార్మినార్ స్ట్రీట్ షాపింగ్ ఎప్పటి నుంచో చూడాలనుకున్నది వెళ్ళాం కాబట్టి ఇంకా అసలు మాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇంకా వన్ బై వన్ అలా షాప్స్ అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ చాలా షాప్స్ అయితే ఉన్నాయండి, ఒకటి రెండు కాదు అసలు. రిపీట్ రిపీట్గా బట్టల షాపులు కానివ్వండి, జ్యువెలరీ అండ్ అలాగే ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ, స్లిప్పర్స్ షాప్స్ కానీ, ఇంకా బ్యాంగిల్ షాపులు అయితే చాలా ఉంటాయి. అండ్ ఇంకా అత్తర్లని, హ్యాండ్ బ్యాగ్ షాప్స్ అని ఇలా చాలా రిపీట్ రిపీట్గా ఇంకా ఉంటానే ఉన్నాయన్నమాట వరుసగా వెళ్తూ ఉంటే. అండ్ అలాగే రీజనబుల్ ప్రైజెస్లో కూడా ఉన్నాయండి. సో మనం చూసి తీసుకోవాలన్నమాట తీసుకున్న ఐటమ్ మంచిగా. అండ్ మనకి టైం ఉండాలి, ఓపిక ఉండాలి, కానీ చక్కగా షాపింగ్ చేసుకొని రావచ్చు. సో ఇంకా మీకు చూపించాలి అని నేనైతే వన్ బై వన్ ఏ షాపు వదిలిపెట్టకుండా వీడియో తీసుకుంటూ వస్తున్నాను. అంటే ఇక్కడ ఒక్క షాప్లో ఉన్న జ్యువెలరీ ఐటమ్స్ ఇంకో షాప్లో కూడా అలా రిపీట్గా ఉంటున్నాయండి. కాకపోతే కొన్ని కొన్ని చేంజ్ అవుతూ ఉంటాయన్నమాట. సో ఇంకా అందుకనే ప్రతి షాపు చూసుకుంటూ వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి ఇయర్ రింగ్స్ చూస్తున్నాం అనమాట. ఇంతకు ముందు మీకు ఒక వ్లాగ్లో కూడా చెప్పాను కదా. సో నేను ఫస్ట్ ఫస్ట్ ఇయర్ రింగ్సే చూస్తాను అనమాట, ఎందుకంటే ఏమన్నా నాకు మ్యాచ్ అవుతాయేమో, డిఫరెంట్ మోడల్స్ ఉంటాయేమో అని చెప్పి. సో అలాగే ఇయర్ రింగ్స్ చూస్తున్నాం అనమాట ఇక్కడ. నాకైతే భలే అనిపించిందండి అసలు, చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాను నేను. ఎందుకంటే వన్ బై వన్ నా షాప్స్ అన్నీ చూసుకుంటూ వెళ్తుంటే ఏ షాప్లో ఏ న్యూ మోడల్ దొరుకుతుందా నాకు అని. సో అంత హ్యాపీగా నేను ఫీల్ అవుతూ షాపింగ్ చేశాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ షూ మోడల్స్ ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి బ్యాంగిల్స్ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇంకా కిడ్స్ వేర్ ఇక్కడ. సో చూడండి చాలా క్యూట్గా ఉన్నాయి కదా ఫ్రాక్స్. అండ్ ఇంకా స్కార్ఫ్లు కానివ్వండి, టాప్స్ అలా చాలా ఉన్నాయి. సో స్టాండ్స్ లాగా ఉన్నాయన్నమాట. సో చూడండి ఆయన తీసుకువెళ్తున్నారు, అలా ఉన్నాయన్నమాట ఎక్కడికక్కడ. సో అవి జరుపుకుంటూ తీసుకెళ్తున్నారు. నాకు భలే అనిపించింది చూసినంతసేపు. ఇంకా ఇక్కడ వచ్చేసి అత్తర్లు అమ్ముతున్నారు. ఇంకా కీ చైన్స్ కానివ్వండి, అలా చాలా ఉన్నాయి అసలు. ఇంకా ఈ షాప్లో అయితే బ్లాక్ బీడ్స్ చాలా పెద్ద పెద్ద లెంత్ ఎక్కువ ఉన్నవి ఉన్నాయన్నమాట. సో జస్ట్ ఫన్ మేము అలా నవ్వుకున్నాము, ఇవి ఎవరు వేసుకుంటారు అని. అంటే అలా వేసుకునే వాళ్ళు ఉంటారు అనుకోండి, కాకపోతే ఇంత పెద్ద పెద్ద ఎవరు వేసుకుంటారు అని కొంచెం సేపు అక్కడ నవ్వుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇది హ్యాండ్ బ్యాగ్ షాప్ అనమాట. ఇంకా అలా ఫ్రంట్కి వెళ్ళే కొద్దీ ఇంకా షాప్స్ పెరిగిపోతున్నాయి కానీ తరగట్లేదు, అలా ఉన్నాయి. ఎటు చూసినా షాప్స్ అయ్యి ఇంకా ముందుకు వెళ్ళే కొద్దీ. సో చూడండి, జ్యువెలరీ సెట్స్ అయితే చూస్తున్నారు మా మమ్మీ మా అక్క. ఇంకా ఇక్కడ బ్యాంగిల్ షాప్ చూసారా? ఇలాంటి షాప్స్ అయితే అసలు లెక్కలేనన్ని ఉన్నాయండి. ఎన్ని షాప్స్ ఉన్నాయో లెక్కలేదు, అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఇంకా మనకి ఫుడ్ స్టాల్స్ కూడా ఎక్కడికక్కడ ఉంటానే ఉన్నాయన్నమాట వెరైటీస్. ఇంకా ఈ చార్మినార్ దగ్గర ఫ్రంట్ నేను చిన్న స్టెప్ చేస్తూ రీల్ చేద్దాం అనుకున్నాను, నన్ను గెంటేసి అలా ఉన్నారనమాట అక్కడ. సో ఇంకా కుదరలేదు. ఇంకా ఇక్కడ మ్యాంగోస్ కట్ చేసి ఉప్పు కారం పెట్టిస్తున్నారనమాట. సో అవి తీసుకున్నాము. నాకైతే చాలా ఇష్టము మ్యాంగోస్ అలా ఉప్పు కారం పెట్టి తినడం అంటే. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఫింగర్ రింగ్స్ అండి. సో చాలా మోడల్స్ ఉన్నాయి. అండ్ అలాగే ఇవి వచ్చేసి మాల్బెర్రీస్. ఇవి ఇంతకుముందు తిన్నాను నేను, బాగున్నాయి, మళ్ళీ తీసుకున్నాము. ఇంకా మనం చార్మినార్ ఫ్రంట్కి అలా వెళ్ళే కొద్దీ షాప్స్ ఇంకా పెరగడమే కానీ తగ్గడం అనేది లేదండి. ఇంకా వన్ బై వన్ చాలా ఓపిక్గా చూసుకుంటూ అయితే వెళ్ళాలండి. అస్సలు మిస్ అవ్వకుండా చూడాలి అంటే చాలా కష్టమే అనిపిస్తుంది. సో ఇంకా ఈ షాప్ వచ్చేసి అన్ని కాస్మెటిక్స్ ఉన్నాయి. ఇంకా ఇక్కడ వాచెస్, క్యాప్స్ చూసుకుంటూ వెళ్తే లోపల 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 అలా షాప్స్ ఉంటానే ఉన్నాయి. మొత్తం షాప్స్ అన్నీ ఒక రౌండ్ చూపిస్తాను, చూసేయండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బ్యాంగిల్ షాప్స్ అన్నమాట. వరుసగా బ్యాంగిల్ షాప్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇక్కడ మా మమ్మీ బ్యాంగిల్స్ చూస్తున్నారు. చూడండి అసలు ఎన్ని రకాల బ్యాంగిల్స్ ఉన్నాయో, చాలా వెరైటీస్ ఉన్నాయి. అసలు చార్మినార్ అంటే ఫేమస్ బ్యాంగిల్స్ అనే కదండి అంటారు. చాలా మంది అలా అంటుంటే విన్నాను, కానీ ఫస్ట్ టైం చూస్తున్నాను. అసలు చూస్తుంటే కలకల ఆడిపోతున్నాయి అనమాట. షాప్స్ అన్నీ జిగేలు జిగేలు అంటున్నాయి. ఇంకా లేని కలర్ లేదు అన్నట్టు ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అవైలబుల్గానే ఉన్నాయి బ్యాంగిల్స్. ఇంకా మేమైతే బ్యాంగిల్స్ చూస్తున్నాము. మా అక్క క్రాక్స్ తీసుకుందనమాట, అవి చూపిస్తుంది. ఇంకొచ్చేసి ఇక్కడ బ్యాంగిల్స్ ఏంటంటే మా అక్కకి దొరికాయి అనమాట. సేమ్ అవే మోడల్ నాకు కూడా నా సైజ్ కావాలి అని చెప్పి చూస్తున్నాము, దొరకలేదు. అయితే పెద్ద సైజ్ అవుతున్నాయి, లేకపోతే చిన్న సైజ్ అవుతున్నాయి అనమాట. ఇంకా షాప్ అబ్బాయికి చెప్పామన్నమాట, సేమ్ మోడల్ నాకు సరిపోయే సైజు లేవు అని చెప్తే వేరే షాప్లో ఉంటాయి చూస్తాను అని చెప్పి వెళ్ళాడు. ఇంతకుముందు చెప్పా కదండి నేను, సేమ్ మేము ఆల్మోస్ట్ ఒకటే షాపింగ్ చేస్తాము, మా అక్క నేను సేమ్ తీసుకుంటాము అని. సో అలా అన్నమాట. ఆ అబ్బాయి వచ్చేలోపు ఇంకా మిగిలిన బ్యాంగిల్స్ కూడా చూస్తున్నాము.
ఇక ఈ షాప్లో చాలా వెరైటీస్ స్కార్ఫ్లు ఉన్నాయి. ఇవి మాకు చాలా డిఫరెంట్గా అనిపించాయండి. గోల్డ్ కలరు, అంటే మల్టీపర్పస్ కూడా యూజ్ అవుతుంది, చాలా బాగుంది అనిపించింది. సో సేమ్ తీసుకున్నాము, మా అక్క ఒకటి నేను ఒకటి. చాలా బాగా నచ్చాయండి అసలు. చూడండి ఎంత స్మూత్గా ఎలాగున్నాయో. మా అక్క స్కార్ఫ్ అక్కడే వేసుకొని కూడా చూపించేసింది. నాకైతే చాలా డిఫరెంట్గా బాగా నచ్చాయండి. సో ఇంకా అవైతే ఇద్దరం చెరొకటి తీసుకున్నాము. నెక్స్ట్ ఇంకా షాపింగ్ చేసుకుంటూ అలసిపోతూ ఉంటాం కాబట్టి మధ్య మధ్యలో ఇలా స్నాక్స్ అనమాట. స్వీట్ కార్న్ మా బావగారిని అడిగితే వద్దు అన్నారు. సో అందుకే మేము ముగ్గురమే తీసుకున్నాము. నెక్స్ట్ ఇది చూసారా, చెరుకు పైన పీల్ తీసేసి పీసెస్ ఇలా ప్యాకింగ్ చేసి అమ్ముతున్నారనమాట. సో ఫస్ట్ టైం చూస్తున్నాము. ఇలా తినడం అనేది చెరుకు చాలా ఈజీగా ఉంటుంది. ఇంతకుముందు మేమైతే మా డాడీ చెరుకులు తీసుకొస్తే అవి పళ్ళతో లాగి లాగి తినాల్సి వచ్చేది, చాలా కష్టం అలా తినడం అంటే. సో ఇవి 4 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాం మేము. ఇక చార్మినార్ షాపింగ్ అంతా చూసేసుకొని బయలుదేరామన్నమాట. చార్మినార్కి బై బై చెప్పేసి ఎంజీబీఎస్ మెట్రో స్టేషన్కి అయితే వచ్చేసాము. చూడండి మా అక్క బావగారు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇక మా మమ్మీతో నేను స్లోగా నడుచుకుంటూ మేము కబుర్లు చెప్పుకుంటూ వచ్చామన్నమాట. సో ఇంకా ఇక్కడ నుంచి అందరం కలుసుకొని వెళ్ళాము. ఎందుకంటే మెట్రో స్టేషన్ చాలా డిఫరెంట్గా ఉందండి. కొత్త వాళ్ళైతే అంత తెలుసుకోలేరు, అంటే మ్యాక్సిమం ఎక్కడెక్కడ డైరెక్షన్స్ ఉన్నాయనుకోండి, బట్ కొత్త వాళ్ళైతే కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. నేనైతే ఇది సెకండ్ టైం అండి మెట్రో ఎక్కడం అనేది. చూడండి మొత్తం ఎంత పీస్ఫుల్గా ఉందో కదా మెట్రో స్టేషన్ అంతా, అసలు జనం ఎవ్వరు లేరు అసలు. సో మీలో ఎంతమంది మెట్రో ఎన్నిసార్లు ఎక్కారు అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ అలాగే చాలా నచ్చింది నాకు అసలు, ఎందుకంటే జనం ఎవ్వరు లేరు కదా, అలా చక్కగా మేమే నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. సో ఎక్కడో ఒకరు ఇద్దరు అలా ఉన్నారు అంతే, కానీ ఇంకా ఎవ్వరు లేరు. చక్కగా నేనైతే వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను. సో మా మమ్మీ అక్క బావగారు ముందు వెళ్ళిపోతున్నారు. ఎలాగైనా వాళ్ళని రీచ్ అవ్వాలని ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో తీసుకుంటూ అయితే వాళ్ళని రీచ్ అయిపోయాను. ఇంకా మేము నడిచిన నడకకి అలసిపోయామన్నమాట మెట్రో స్టేషన్లోనే. సో అందుకనే మా బావగారు వాటర్ బాటిల్ తీసుకురావడానికి వెళ్ళారు. సో చూడండి ఫుల్ కామెడీ అనమాట బావగారు. అందుకే నేను అప్పుడప్పుడు అంటూ ఉంటాను, బావగారు మీరు ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోండి, బాగా క్లిక్ అవుతారని. నెక్స్ట్ టికెట్స్ తీసుకోవడానికి మా బావగారు కౌంటర్ దగ్గరికి వెళ్తున్నారు.
నెక్స్ట్ టికెట్ తీసుకున్న తర్వాత ఇక్కడ ఆవిడ లగేజ్ పెడుతున్నారు చూసారా. సో అలా మన బ్యాగ్స్ పెట్టేస్తే తర్వాత అవుట్ సైడ్ అటువైపుకి బ్యాక్ సైడ్కి వచ్చేస్తాయి అనమాట. అటు వెళ్ళి తీసుకోవాలి. ఇంకా ఇక్కడ నేను జస్ట్ స్లోగా అలా నడుచుకుంటూ వెళ్ళినట్టు ఒక రీల్ అయితే తీసుకున్నాను, బాగుంది కదా ఇక్కడ అని. నెక్స్ట్ టికెట్స్ అయితే వచ్చేసాయి. ఈ టికెట్స్ ఏంటంటే క్యూఆర్ టికెట్స్ అనమాట. ఎవరి టికెట్ వాళ్ళ దగ్గరే ఉండాలి. సో మనం వెళ్ళి ఆ టికెట్ స్కాన్ చేస్తే అప్పుడు టర్న్ స్టైల్ గేట్స్ ఉంటాయి, అవి ఓపెన్ అవుతాయి అన్నమాట. సో చూడండి, నేను వచ్చేసాను. తర్వాత మా మమ్మీ స్కాన్ చేసిన తర్వాత గేట్స్ ఓపెన్ అయ్యే ఉన్నాయి, వచ్చేసారు. నెక్స్ట్ చూడండి, back side red colour gates close అయిపోయాయి చూసారా. సో అదన్నమాట. అంటే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారు అని నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్తున్నాను. నెక్స్ట్ మేము ఎక్కాల్సిన మెట్రో స్టాప్కి అయితే వెళ్తున్నాము. అంటే టికెట్ మీద మనకి క్లియర్గా ఇచ్చేస్తారండి, మనకి ప్లాట్ఫామ్ ఏంటి, ఎక్కడ స్టాప్ అనేది. సో ట్రైన్ వచ్చింది, ఎక్కేసాము. నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే మేము మెట్రో ఎక్కి పరేడ్ గ్రౌండ్స్లో దిగేసాము. అంటే చార్మినార్ నుంచి సికింద్రాబాద్ 2 స్టాప్స్ అనమాట. ఎంజీబీఎస్లో ఎక్కాం కదా, సో తర్వాత పరేడ్ గ్రౌండ్స్లో దిగేసాము. సో ఇక్కడ నుంచి మళ్ళీ సికింద్రాబాద్ ఇంకొక మెట్రో ట్రైన్ ఎక్కాలన్నమాట. సో ఇంకా దాని గురించి నెక్స్ట్ మేము ఎక్కే స్టాప్ దగ్గరికి చూసుకుంటూ వెళ్తున్నాము. మనకి ఏదైనా తెలియకపోతే అక్కడ ఎవరినన్నా అడిగినా సరే చెప్తారండి. ఆల్మోస్ట్ అక్కడ అన్ని డైరెక్షన్స్ ఎక్కడికక్కడ ఉంటానే ఉంటాయి, మనం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళిపోవచ్చు అనుకోండి. బట్ ఎవరికైనా తెలియకపోతే కంగారు పడకుండా చక్కగా అక్కడ ఎవరినన్నా కనుక్కొని వస్తారు కదా అని చెప్తున్నాను. మేమైతే ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము. అలా చూస్తూ ఉండగానే ఇలా ట్రైన్ వచ్చేసిందనమాట. ఇంకా మీలో ఎవరైనా మెట్రో ట్రైన్ ఎక్కినట్లయితే మీ జర్నీ ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది తప్పకుండా కామెంట్స్లో నాతో షేర్ చేసుకోండి. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా పీస్ఫుల్గా, అంటే మనకి టైం సేవ్ అవుతుంది, ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకున్న టైంకి రీచ్ అవుతాం కదా. సో అందుకని ట్రైన్ అయితే ఎక్కేసాము. నెక్స్ట్ స్టాపే సికింద్రాబాద్ అనమాట. ఫైనల్గా సికింద్రాబాద్ స్టేషన్లో కూడా దిగేసాము. అండ్ వాక్ బై డిస్టెన్సే మా రూమ్కి. సో అందుకని ఇంకా నడుచుకుంటూనే వెళ్ళిపోయాము. ఇక మేము పరేడ్ గ్రౌండ్స్లో ఈ షవర్మా అయితే తీసుకున్నాను, అంటే నేను తీసుకున్నాను, నాకు కొంచెం ఆకలిగా అనిపించి తీసుకున్న, వాళ్ళైతే ఏమొద్దు అనేసారు. ఇంకా చార్మినార్ దగ్గర తీసుకున్న ఈ చెరుకు పీసెస్ అండ్ మాల్బెర్రీస్ తినేస్తాము, మాకు చాలా అన్నారు. సో నేను వాళ్ళతో షేరింగ్ తీసుకున్నా అండ్ అలాగే నా షవర్మా కూడా నేను తినేసాను అనమాట. సో చూసారు కదండి మా హైదరాబాద్ జర్నీ అండ్ అలాగే చార్మినార్ షాపింగ్. ఆగండి ఆగండి, చార్మినార్ షాపింగ్ అయిపోయింది అనుకుంటున్నారా ఏంటి? నెక్స్ట్ డే మళ్ళీ మేము చార్మినార్ షాపింగ్కి వెళ్ళాము. నెక్స్ట్ డే మళ్ళీ మేము చార్మినార్ షాపింగ్కి ఎందుకు వెళ్ళాము అని తెలుసుకోవాలని ఉంటే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూసేయండి. సో ఇంకా ఇవాల్టి వీడియో అయితే ఇదేనండి. ఎలా ఉంది, నచ్చిందా మరి? బాగా ఎంజాయ్ చేశారా చూసి? అయితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే please subscribe to my channel అండి.
ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మా నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయన్నమాట. నెక్స్ట్ చార్మినార్ షాపింగ్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాము. అంతవరకు బాయ్ అండి.